హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సాయంత్రం పూట ఎప్పుడైనా మీకు వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తే ఇంట్లోనే చేసుకోగలిగేటటువంటి 6 రకాల స్నాక్ రెసిపీస్ని చేసి చూపిస్తానండి. బయట కొనే బదులు ఇంట్లోనే హెల్తీగా చేసుకోండి. ఈ 6 రకాలు ఎలా చేయాలో వీడియో ఒకసారి చూసేయండి. ఫస్ట్ స్నాక్ రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ తోటి సమోసా చేసి చూపిస్తాను. మంచి క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ సమోసా. రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఫస్ట్ ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక 2 కప్పులు మైదా వేసుకోండి. ఈ మైదా వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసేసి ఒకసారి మొత్తం బాగా కలపండి. మీకు ఎక్స్ట్రా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసి వేసుకొని కలుపుకోండి. మీకు క్రంచీగా బాగా క్రిస్పీగా వస్తాయి సమోసాలు. నేనైతే ఆయిల్ వేయలేదండి, డైరెక్ట్గా చేసేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గట్టి చపాతీ ముద్దలాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈ పిండి ముద్దలు అనేవి కాస్త నానుతూ ఉంటాయి. ఈ లోపు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో 2 కప్పుల దాకా ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకోండి. ఈ స్వీట్ కార్న్లో నేను కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లో హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఉప్పు మీ రుచికి సరిపడా, half teaspoon chaat masala powder, half teaspoon garam masala powder. లాస్ట్గా దీంట్లోనే సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. స్పైసెస్ అన్నీ మీకు కాస్త ఎక్కువ కావాలన్నా వేసుకొని కలుపుకోండి. అంటే మీరు తినే టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను కొద్ది కొద్దిగానే వేసానండి, పిల్లలు తినడానికి బాగుంటుందని. మీరు ఎంత తినగలరో చూసుకొని స్పైసెస్ని యాడ్ చేసుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టు బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం మైదా పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఇలా ఒక్కొక్క ముద్దని తీసుకొని కొద్దిగా పొడి పిండిని ఇలా చల్లుకొని చపాతీలాగా చేసుకోండి. కాస్త పల్చగా వచ్చేటట్టే రుద్దుకోండి. ఒకవేళ మీకు ఇదంతా చేసుకోవడం అంటే సమోసా షీట్స్ చేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే మార్కెట్లో మీకు రెడీమేడ్గా దొరుకుతాయండి. వాటిల్ని తీసుకొచ్చుకొని అయినా మీరు ఈజీగా సమోసా చేసేసుకోవచ్చు. చూడండి, అన్ని చపాతీల్ని ఇలా కాస్త పల్చగా రుద్దుకొని ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ప్లేట్లో వేసుకున్నప్పుడు ఈ చపాతీకి చపాతీకి మధ్యలో కాస్త పిండిని వేయండి, అంటుకోకుండా ఉంటాయి. చూసారా, అన్నీ ఇలా చేసి పెట్టుకోండి. నేను ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పెనాన్ని బాగా వేడి చేసి ఇలా ఒక్కొక్క చపాతీని వేసి లైట్గా కాలనివ్వండి. జస్ట్ ఒక 1 మినిట్ ఒక సైడ్ కాల్చి వెంటనే రెండో వైపుకు తిప్పేయండి. మనకి ఎక్కువ కాలాల్సిన అవసరం లేదు. ఇలా రెండు వైపులా లైట్గా కాలిన తర్వాత ఈ చపాతీని తీసి పక్కన పెట్టేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా చపాతీలన్నింటినీ కాల్చుకోండి.
ఇప్పుడు అన్ని చపాతీలని ఇలా కాల్చుకున్న తర్వాత ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఒకటేసారి కట్ చేసేసుకోండి. ఫస్ట్ ఈ 4 పక్కల చివర్లను కట్ చేయండి. స్క్వేర్ షేప్లో వచ్చేటట్లు కట్ చేసుకోండి. ఫస్ట్ మనకి ఎక్స్ట్రా ఉన్నది మొత్తం చాకుతోటి ఈ విధంగా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతాయి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కట్ చేసుకొని లాస్ట్లో మీరు సమోసాలు అన్నీ వేయించేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుని వేయించుకుంటే చిప్స్ లాగా బాగుంటాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మనం ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా కట్ చేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోండి. ఈ సమోసా సీడ్స్ మీరు ఏదైనా ప్లాస్టిక్ కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కావాల్సిన అన్ని సమోసాలు చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఇలా ఒక బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా వేసుకొని దీంట్లో కొద్దిగా నీళ్లు పోసి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇలా కలిపేస్తే మీకు ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. ఇలా తయారు చేసుకున్న మైదా పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదైనా పీట తీసుకొని ఒక్కొక్క షీట్ని తీసుకొని ఈ విధంగా మధ్యలోకి మడిచి నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లు మడుచుకోండి. ఇలా మడుచుకున్న తర్వాత ఈ మైదా పేస్ట్ని అప్లై చేయండి. ఎందుకంటే మనకి ఎక్కడ విడిపోకుండా ఉండడం కోసం సమోసా అనేది ఆయిల్లో వేసినప్పుడు ఇలా కోన్ షేప్ వచ్చేటట్లు మడుచుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ని పెట్టుకుని మళ్ళీ ఎక్స్ట్రా మీకు ఈ స్వీట్ కార్న్ అనేది బయటికి రాకుండా ఉండడం కోసం మళ్ళీ మైదా పేస్ట్ని అప్లై చేసుకోండి. అప్లై చేసి దీన్ని ఈ విధంగా క్లోజ్ చేసుకున్నారంటే సరిపోతుంది. చూసారా, అన్ని సమోసాలని ఇలాగే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇలా కొన్ని కొన్ని సమోసాలు వేసుకొని వేయించుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత సమోసాలన్నీ వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మీరు ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కూడా కొద్దిగా కలర్ మారుతాయండి. ఇలా బాగా క్రిస్పీగా వేగాయి అనుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా సమోసాలన్నింటినీ వేయించుకోండి. ఇలా సమోసాలన్నీ వేయించేసుకున్న తర్వాత లాస్ట్ ఆయిల్లో ఒక 5-6 పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టి వేసుకోండి. అలాగే ఒక 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఈ పచ్చిమిర్చి కరివేపాకును కూడా కాస్త వేగనిచ్చి ఆయిల్లో నుంచి తీసేసి సమోసాల పైన వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటాయి. అలాగే కొంతమంది సమోసా తినేటప్పుడు పచ్చిమిర్చి కూడా కొరుక్కొని తింటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకోండి. చూస్తారు కదా ఎంత సింపుల్గా స్వీట్ కార్న్ తోటి సమోసా చేసుకోవచ్చో. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు రెండవ రెసిపీగా తోటకూర వడలు చేసుకుందామండి. స్వీట్ కార్ను తోటకూర రెండు కలిపి వడలు చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయి వడలు కూడా. టమాటా కెచప్ వేసిస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఫస్ట్ ఇలా చిన్న సైజులో ఉన్న తోటకూర కట్ట ఒకటి తీసుకోండి. ఈ తోటకూర కట్టకి ఈ చివర్న వేర్లు ఉన్నాయి కదా, ఆ భాగం వరకు కట్ చేసేసి శుభ్రంగా కడిగేసి తోటకూరని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకోండి. ఇవి పచ్చివేనండి, ఉడకబెట్టినవి కాదు. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఒక 2 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కలిపి కోర్స్గా మిక్సీకి వేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా చేయమాకండి. పల్స్ తిప్పితే మీకు ఈ విధంగా కోర్స్గా మిక్సీకి వస్తుంది. ఇలా మిక్సీకి వేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్లు స్వీట్ కార్న్ వేసుకోండి. ఇవి మీకు ఆయిల్లో బాగా వేగి తినేటప్పుడు అక్కడక్కడ పంటి కింద తగులుతూ బాగుంటాయి టేస్ట్. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు కొద్దిగా వేయండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేయండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని తోటకూరను కూడా వేసుకోండి. తోటకూర ప్లేస్లో మీకు కావాలంటే పాలకూరనైనా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, కారం కొద్దిగా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు మీరు. ఒక పావు టీ స్పూన్ పసుపు, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, గరం మసాలా పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. దీని ప్లేస్లో నేను చికెన్ మసాలా వేసానండి. చికెన్ మసాలా బాగుంటుంది టేస్ట్, వద్దనుకుంటే గరం మసాలా వేసుకోండి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపిండి వేశాను. 2.5 టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండి వేశాను. పొడి బియ్య పిండి అండి ఇది. ఈ బియ్య పిండి వేయడం వల్ల మీకు క్రిస్పీగా వస్తాయి. దీంట్లోనే లాస్ట్గా హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. దీంట్లో మళ్ళీ వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి, మొత్తం ఇదే విధంగా కలిపేసుకోండి, సరిపోతుంది మనం వేసిన బియ్య పిండి శనగపిండి. ఒకవేళ మీకు లూజ్గా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూను బియ్యపిండి కానీ శనగపిండి కానీ వేసుకొని కలుపుకోండి, అంతేగాని నీళ్లు వేసి కలపొద్దు. చూసారా, ఈ విధంగా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనం masala vada కి షేప్ ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా వచ్చేటట్టు చేసుకోండి. నేను ఇక్కడ కాస్త మందంగానే చేసుకున్నానండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండడం కోసం. మీకు అలా వద్దు, బాగా క్రిస్పీగా కావాలి తినేటప్పుడు అనుకుంటే కాస్త పల్చగా చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ని బాగా కాగనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ కాగిందా లేదా అని కొద్దిగా పిండిని వేసి చూడండి. ఇలా పైకి రాకుండా మీకు నిదానంగా పైకి వస్తుంది అనుకోండి, బాగా కాగినట్టు. మరి ఎక్కువ వేడి మీద వేసేసినా కానీ మీకు పైన తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా వేగవండి. అందుకని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోండి. అలాగే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోండి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకుంటే మీకు ఎక్స్ట్రా ఆయిల్ అంతా పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. సేమ్ ఇదే విధంగా మిగతావి కూడా వేయించుకోండి. అంతే, చాలా సింపుల్. సాయంత్రం పూట వేడి వేడిగా ఏమన్నా తినాలి అనుకున్నప్పుడు మీ ఇంట్లో స్వీట్ కార్న్ ఉంటే నిమిషాల్లో ఇలా చేసుకొని తినేయచ్చు. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా టమాటా కెచప్తో కానీ లేదా ఏదైనా చట్నీతో కానీ తినండి, చాలా బాగుంటాయి టేస్ట్.
ఇప్పుడు మూడవ రెసిపీగా ముంత మసాలా చేసుకుందామండి. మనం బయట ఎక్కువగా తింటూ ఉంటాం కదా ఈ ముంత మసాలా, ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ బాండిల్లో ఒక గిన్నె నిండా బొరుగులు వేసుకుని వేయించుకోండి. మీకు మెజరింగ్ కప్స్తో కావాలంటే ఈ బొరుగులు ఒక 3 కప్పుల దాకా ఉంటాయండి. ఈ బొరుగుల్ని ఇలా ఒక 2-3 నిమిషాలు వేయించడం వల్ల మీకు క్రిస్పీగా అవుతాయి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 3 నిమిషాలు వేయించిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా పట్టుకొని చూస్తే పొడి పొడిగా అయిపోయింది కదా, ఇలా వేగాలండి. ఇలా క్రిస్పీగా వేయించుకొని వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు కార్న్ఫ్లెక్స్ వేసుకొని వేయించుకోండి. ఇవి మీకు సూపర్ మార్కెట్లో, మామూలు షాప్లో కూడా దొరుకుతాయండి. ఒకవేళ ఇవి మీ దగ్గర లేవనుకోండి, మనకి గొట్టాలు పొడవుగా వేయించుకుంటుంటాం కదా వడియాల్లాగా, అలాంటి గొట్టాలు ఉన్నా కానీ వాటిల్ని కూడా వేయించుకొని నలిపి వేసుకోవచ్చండి. మీకు ఇంట్లో ఏవి ఉంటే వాటిల్ని వేసుకొని వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిల్ని వెంటనే తీసేసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ఆయిల్లో ఒక పావు కప్పు దాకా పల్లీలు కూడా వేసుకొని వేయించుకోండి. కాస్త ఎర్రగా వచ్చేటట్టు నిదానంగా వేయించండి. పల్లీలు చూడండి ఈ విధంగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఈ పల్లీలను కూడా తీసేసి ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బాండల్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా స్టవ్తో మనకి పని లేదు, అన్నీ ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇలా కలుపుకోవడానికి ఈజీగా ఉండేటట్టు కాస్త పెద్ద బౌల్ తీసుకోండి. దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ బొరుగులు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లేక్స్ కూడా వేసేసి వీటిని ఈ విధంగా చేతితోటి లైట్గా ప్రెస్ చేయండి. అంటే మరీ పెద్ద పెద్దగా ఉన్నాయి కదండి, తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, మరీ పొడి పొడిగా చేసుకోమాకండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుని ఒకసారి దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. మీడియం సైజు ఒక ఉల్లిపాయని నేను ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే మీడియం సైజు ఒక టమాటాను కూడా లోపల విత్తనాలు తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. క్యారెట్, ఒక చిన్న క్యారెట్ని తీసుకొని ఇలా తురిమి వేసుకోండి. కొంతమంది క్యారెట్ వేస్తారు, కొంతమంది వేయరండి. ఈ క్యారెట్ మటుకు మీ ఆప్షనల్, కానీ వేసుకుంటే బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ 1 లేదా 2. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి 1 టీ స్పూన్, కారం హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కాస్త స్పైసీగా కావాలి అంటే ఇంకొద్దిగా కారం వేసుకోండి. అలాగే చాట్ మసాలా 1 టీ స్పూన్ వేసుకోండి. చాట్ మసాలా కంపల్సరీ వేసుకోండి, దీనివల్ల టేస్ట్ బాగుంటుంది మీకు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆలు భుజియా లేదా ఆలు సేవ్ అని దొరుకుతుందండి మీకు, అవి వేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేయండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. కలిపేటప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ కలపమాకండి, మీకు ఈ బొరుగులు అనేవి మరీ మెత్తగా అయిపోతాయి. లైట్గా పై పైనే కలుపుతూ ఉండాలి. లాస్ట్గా దీంట్లో 1.5 టీ స్పూన్ దాకా నిమ్మరసం కూడా వేసుకొని కలుపుకోండి. ఈ నిమ్మరసం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. కాస్త పుల్లగా ఇష్టపడే వాళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. అలాగే ఉప్పు కారం ఏదన్నా మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోలేదు అంటే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోండి.
దీంట్లో నేను లాస్ట్గా 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసి కలుపుతున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే మనకి ఆ నెయ్యి ఫ్లేవర్ చాలా బాగా తగులుతూ టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న ఈ మిక్చర్ని ఏదైనా గిన్నెలో వేసి స్పూన్ వేసి ఇచ్చినా చక్కగా తినేస్తారు. లేదు మనకి బండి దగ్గర తినేటట్లు కావాలి అంటే ఇలాంటి పేపర్ కానీ న్యూస్ పేపర్స్ కానీ తీసుకొని ఇలా కోన్ లాగా చుట్టేసుకొని దీని లోపల ఈ mixture వేసుకొని దీనిపైన గార్నిష్ కోసం కొద్దిగా సేవుని వేయండి. వేయించుకున్న పల్లీలు కొద్దిగా లైట్గా కొత్తిమీరను చల్లుకొని ఒక స్పూన్ పెట్టిచ్చేసారంటే మీరు ఇంట్లో చేశారన్నా కానీ నమ్మరండి, అంత బాగుంటుంది. బయట కొన్నట్లే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు ఫోర్త్ రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీ చేసుకుందామండి. అచ్చం బయట కొన్నట్లే మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ 200 గ్రాములు బజ్జీ మిరపకాయలు తీసుకున్నానండి. బజ్జీ మిరపకాయలు అంటే ఇలా కాస్త లావుగా ఉంటాయి, ఇవి పెద్దగా మంట ఉండవండి. ఈ బజ్జీ మిరపకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకోండి. తుడుచుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కొక్క మిరపకాయని తీసుకొని ఇలా చివరన కట్ చేసేయండి. కట్ చేసి ఈ విధంగా ఘాటు పెట్టండి మిరపకాయకి. ఘాటు పెట్టిన తర్వాత లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసేయండి. ఈ విత్తనాల వల్ల కొద్దిగా మంట అనిపిస్తుంది మిరపకాయ. ఈ విత్తనాలన్నీ తీసేసారంటే మీకు మంట లేకుండా ఉంటుంది. అలాగే ఇలా కట్ చేయడం వల్ల చివరన మీకు ఇలా ఈజీగా ఓపెన్ అవుతుంది, మొత్తం కట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనం స్టఫింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మిర్చి లోపల వైపు కూడా బాగా వేగుతుంది. ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్లు లోపల విత్తనాలన్నీ తీసేసి మిరపకాయలన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టుకోండి. చూడండి, నేను అన్ని మిరపకాయల్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిరపకాయల్ని పక్కన పెట్టేసి ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని దీంట్లో 1 టీ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నాను. మనం మిరపకాయ లోపల పెట్టే స్టఫింగ్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటుంటారండి. చింతపండు వాము వేసి కలిపి పెడతారు, ఓన్లీ నిమ్మరసం పెడతారు, అలాగే నిమ్మరసం వాము కలిపి పెడతారు, ఇలా రకరకాలుగా పెట్టుకుంటూ ఉంటారు కదా. నేనైతే చాట్ మసాలా వేసుకుంటానండి. కొద్దిగా నిమ్మరసం చాట్ మసాలా కలిపి లోపల వైపు అప్లై చేసి, అంటే మిరపకాయకి అప్లై చేసి చేసుకుంటాను. చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడైనా మీరు మిరపకాయ బజ్జీ చేస్తే నేను చేసినట్లు ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది మిరపకాయ బజ్జీ. మీరు ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటారు. దీంట్లోనే నేను ఒక అరబద్ద నిమ్మబద్దను కూడా పిండేసి ఈ నిమ్మరసం చాట్ మసాలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ పేస్ట్ని ఈ మిరపకాయ లోపల వైపుగా అప్లై చేసుకుంటున్నాను. పుల్ల పుల్లగా చాట్ మసాలాలో మనకి ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ చాట్ మసాలా నిమ్మరసం అంతే, చాలా సింపుల్. ఇలా కలుపుకున్న ఈ పేస్ట్ని మిరపకాయ లోపల వైపు ఈ విధంగా అప్లై చేయండి. అన్ని మిరపకాయలకి ఇలాగే అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు శనగపిండి కలుపుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో 1.25 కప్పు శనగపిండి వేసుకోండి. 200 గ్రాములు మిరపకాయలకి 1.25 కప్పు శనగపిండి సరిపోతుందండి కరెక్ట్గా. అదే మీరు పావు కేజీ మిరపకాయలు తీసుకున్నారనుకోండి, 1.5 కప్పు శనగపిండి పడుతుంది మీకు. ఇప్పుడు ఈ శనగపిండిలో 2 టీ స్పూన్లు బియ్యం పిండి వేస్తున్నాను. ఈ బియ్యం పిండి వేయడం వల్ల బజ్జీ క్రిస్పీగా వస్తుందండి. అలాగే దీంట్లో 1 టీ స్పూన్ వామును తీసుకొని ఇలా అరచేతిలో వేసుకుని బాగా నలిపి వేయండి. ఇలా నలిపి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. వాము వేయడం వల్ల కూడా అరుగుదలకి చాలా మంచిదండి, శనగపిండి వేసుకుంటున్నాం కాబట్టి.
దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనకి శనగపిండిలో సాల్ట్ ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి మీ రుచికి సరిపడా. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ కారం వేయండి. అలాగే ఒక్క 2 చిటికెళ్ళు వంట సోడా వేసుకోండి. వంట సోడా ఎక్కువ వేసేస్తే మీకు బాగా పొంగినట్లు వస్తాయి, కానీ ఆయిల్ ఎక్కువ పీలుస్తాయండి బజ్జీలు. అందుకని జస్ట్ ఒక్క 2 చిటికెళ్ళు వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. వంట సోడా కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇవన్నీ మీరు కలుపుకునేటప్పుడు కూడా ఇలా చేతితోటి ఇలా రబ్ చేసినట్టు కలుపుకోండి. ఇలా చేయడం వల్ల మనకు ఎక్కడైనా ఉండలుగా ఉంటే అవి పోయి మొత్తం పిండి బాగా కలిసిపోతుంది. ఇప్పుడు పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనకి బజ్జీ బ్యాటర్ ఏ విధంగా అయితే రావాలో ఆ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. నీళ్లు ఒకటేసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ పల్చగాను ఉండకూడదు, అలా అని బ్యాటర్ మరీ చిక్కగాను ఉండకూడదు. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒక్కొక్క మిరపకాయని తీసుకొని మనం ఘాటు పెట్టి ఓపెన్ చేస్తున్నాం కదా, ఆ వైపు నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ముంచండి. ఈ బ్యాటర్లో ఇలా ముంచి అంచు వెమ్మటి బజ్జీ మిరపకాయని ఈ విధంగా లాగేసి ఆయిల్లో వేసేసేయండి. ఇలా చేస్తే మీకు పర్ఫెక్ట్ బజ్జీ మిరపకాయ వస్తుందండి. మిరపకాయ కొద్దిగా మీకు బయటికి కనిపిస్తూ ఉండాలి, అప్పుడే లోపల వైపు కూడా బాగా కాలి టేస్ట్ చాలా బాగుంటుంది మిరపకాయ. అలాగే ఆయిల్ కూడా మరి ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదండి. మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా బజ్జీలన్నీ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. అలాగే వేసిన వెంటనే తిప్పకండి, ఒక నిమిషం ఆగి తిప్పుకుంటూ వేయించుకోండి. అలాగే వీటిని 2 సార్లుగా వేయించుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి టేస్ట్. చాలామంది ఒకసారి వేసేసి బాగా వేగిన తర్వాత తీసేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా 2 సార్లుగా వేయించండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత తీసేసేయండి, ఆయిల్లో నుంచి తీసేసి పక్కన పెట్టేసి ఇంకొక వాయి వేసుకోండి. ఈ రెండోసారి వేసిన బజ్జీలు కాస్త వేగే లోపలికే మనం ఆల్రెడీ ఫస్ట్ వేసుకున్న బజ్జీలు కొద్దిగా చల్లారుంటాయండి. ఇప్పుడు ఈ రెండోసారి వేసిన వాటిని కూడా తీసేసి కొద్దిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఫస్ట్ తీసి పెట్టుకున్న బజ్జీలు ఉన్నాయి కదా, వాటిని మళ్ళీ అదే ఆయిల్లో వేసి ఇంకొకసారి బాగా మంచి కలర్ వచ్చేదాకా వేయించండి. ఇలా 2 సార్లుగా వేయించుకోవడం వల్ల బాగా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తాయి బజ్జీలు. ఇప్పుడు చూడండి, వేగాయి, తీసేస్తున్నాను ఆయిల్లో నుంచి. లోపల మిరపకాయ కూడా మనకి చక్కగా వేగి ఎంత బాగున్నాయో చూడండి. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి మనం రెండోసారి వేయించి తీసి పక్కన పెట్టిన బజ్జీలు ఉన్నాయి కదా, ఆ బజ్జీలను కూడా మళ్ళీ రెండోసారి వేసుకుని వేయించుకోండి. అవి కూడా వేయించుకుంటే ఈ విధంగా చక్కగా వేగాయండి. వీటిని కూడా నేను ఆయిల్లో నుంచి తీసేస్తున్నాను. ఇలా బజ్జీలన్నింటినీ వేయించుకోండి. ఇలా వేయించుకుంటే మీకు మంచి క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి బజ్జీలు. బయట మనం బండి మీద కొనుక్కొచ్చుకునే బదులు ఇంట్లోనే బండి మీద కంటే కూడా మంచి టేస్టీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా. నేను ఈ వీడియోలో చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇప్పుడు ఐదో రెసిపీగా వచ్చేసి స్వీట్ కార్న్ తోటి masala vada చేసుకుందామండి. చాలా చాలా బాగుంటాయి, మంచి క్రిస్పీగా టేస్టీగా. సాయంత్రం పూట వేడివేడిగా తినేయచ్చు. అప్పటికప్పుడు చేసుకొని ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు దాకా స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఈ స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో వేసుకొని మనం కోర్స్గా మిక్సీకి వేసుకోవాలి, మరీ పేస్ట్ లాగా చేయకూడదండి. మొత్తం ఒకటేసారి వేసుకొని మిక్సీకి పట్టేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని ఒక 2 సార్లుగా మిక్సీకి వేసుకోండి. పల్స్ తిప్పుకుంటే మీకు ఈ విధంగా కచ్చపచ్చగా నలుగుతుందండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా చేయకూడదు. ఇలా మిక్సీకి వేసుకున్న స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ స్వీట్ కార్న్ కూడా మిక్సీ జార్లో వేసుకొని సేమ్ ఫస్ట్ చేసుకున్నట్లే కోర్సుగా మిక్సీకి వేసుకొని ఈ స్వీట్ కార్న్ కూడా ఈ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు దాకా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. మనం వడ వేసుకుంటాము అనే ఒక 2-3 గంటల ముందు పచ్చిశనగపప్పుని ఒక అరకప్పు తీసుకొని ఇలా నానబెట్టారంటే మీకు ఈ విధంగా బాగా నానుతాయి. ఇలా నానిన పచ్చిశనగపప్పుని ఇదే మిక్సీ జార్లోకి తీసుకొని మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా మనం మసాలా వడకి ఎలా అయితే వేస్తామో కచ్చపచ్చగా అదే విధంగా మిక్సీకి వేసుకోండి. మామూలుగా అయితే మనం ఎక్కువగా ఓన్లీ స్వీట్ కార్న్తోనే వడలు చేసుకుంటూ ఉంటాం కదా, కాస్త పచ్చిశనగపప్పును కూడా కలిపి చూడండి. వడలు అనేవి మంచి రుచిగా వస్తాయి, బాగా క్రిస్పీగా కూడా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇలా రెండు కలిపి చేసుకోవడం వల్ల. ఇలా మిక్సీకి వేసుకున్న పచ్చిశనగపప్పును కూడా స్వీట్ కార్న్ వేసుకున్న బౌల్లోనే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. ఇలా సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. చాలామంది అల్లం ఇష్టపడరండి, కానీ వేసుకుంటే మటుకు చాలా బాగుంటాయి వడల టేస్ట్. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. అలాగే పుదీనాను కూడా కొద్దిగా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. పుదీనా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, వడలు టేస్ట్ కూడా బాగుంటాయండి. దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేయడం వల్ల వడలు మంచి కలర్ వస్తాయండి. ఒకవేళ మీకు పసుపు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత చేతితోటి ఇలా బాగా కలపండి. దీంట్లో ఇంకా కారం ఏం వేయాల్సిన అవసరం లేదండి. పచ్చిమిర్చి వేసాం కదా, ఆ కారం సరిపోతుంది. మీకు ఇంకా బాగా స్పైసీగా కావాలంటే కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా ఈ పిండిని తీసుకొని వడ షేప్లో చేసి చూడండి, మీకు వడ షేప్ వస్తుందా లేదా అని. నాకు ఇక్కడ విడిపోతుంది చూడండి, వడలాగా చేస్తుంటే. ఇలా విడిపోతుంది అంటే నేను తీసుకున్న స్వీట్ కార్న్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉందండి. ఇక్కడ పిండి చూపిస్తున్నాను చూడండి, మీకు ఎంత వాటర్ లాగా వచ్చాయో. ఇలా కనుక వస్తే దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కానీ 2 టేబుల్ స్పూన్లు శనగపిండి కానీ వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. మీకు చూయిద్దామని ఒకసారి మీకు ఇలా చెప్తున్నాను. నేను 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసి కలుపుతున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల మీకు బాగా క్రిస్పీగా వస్తాయండి. లేదు అనుకుంటే 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు విడివిడిగా అవ్వకుండా వడ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పిండిని ఇలా అరచేతిలో వేసుకొని ఈ విధంగా వడ షేప్లో చేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వడల షేప్లో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిల్ని ఆయిల్లో వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ ఒకసారి కాగిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి మటుకు వేయించమాకండి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మీకు పైన కలర్ వచ్చేస్తాయి, లోపల వైపు సరిగా వేగవండి, అంటే ఉడికినట్లు ఉండవు, పచ్చి పచ్చిగా అట్లానే ఉంటాయి. కాబట్టి లో టు మీడియంలోనే పెట్టి వేయించండి. అలాగే ఒకవైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపు తిప్పుకొని నిదానంగా వేయించండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే మీకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోవండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయి. సేమ్ ఇదే విధంగా మిగిలినవి కూడా వేయించుకోండి. ఈ స్వీట్ కార్న్ తోటి పచ్చిశనగపప్పు కూడా కలిపి ఒక్కసారి ఇలా వడలు చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటాయో. మీరు ఎన్ని తిన్నా ఇంకొకటి తింటే బాగుండు అనిపిస్తాయండి, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు లాస్ట్ రెసిపీ వచ్చేసి బటర్ పకోడా చేసి చూపిస్తానండి. మంచి క్రిస్పీగా ఈ పకోడా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మరి చూడండి ఎలా చేయాలో. ఫస్ట్ నేను ఇక్కడ మీడియం సైజు 3 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి పొడవుగా. ఈ ముక్కలు కూడా మీరు మరీ సన్నగా కట్ చేసుకోవద్దు. సన్నగా కట్ చేశారంటే ఆయిల్లో తొందరగా వేగిపోయి మాడిపోయినట్లు అయిపోతాయండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంత మందాన కట్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 3 లేదా 4 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 5 లేదా 6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేయండి. వెల్లుల్లి రెమ్మలు నేనేం పొట్టు తీయలేదండి, పొట్టు తీయకపోయినా బాగానే ఉంటుంది. మీకు వద్దనుకుంటే పైన పొట్టు తీసి వేసుకోండి. దీంట్లోనే ఒక అర టీ స్పూన్ సోంపు వేసుకోండి. సోంపు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అరుగుదలకు కూడా చాలా మంచిదండి. ఈ సోంపు ప్లేస్లో మీరు కావాలంటే జీలకర్రని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని తీసుకొని మనం ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయల్లో వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను 1.5 టీ స్పూన్ దాకా వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పుదీనాను తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుందండి పకోడాలో. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు ఇంకా బాగా స్పైసీగా కావాలి పకోడా అనుకుంటే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ కారం కూడా వేసిన తర్వాత చేతితోటి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు విడివిడిగా అవుతాయి. అలాగే ఈ మనం వేసిన ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పడతాయి. ఉల్లిపాయల్లో నుంచి కాస్త నీరు కూడా ఊరుతుందండి.
ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో 1 కప్పు శనగపిండి వేస్తున్నాను. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ కొద్దిగా కలుపుకోవచ్చండి, ఏం పర్వాలేదు. నేనైతే ఫస్ట్ 1 కప్పు వేశాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండి వేశాను. బియ్య పిండి వేయడం వల్ల మీకు క్రిస్పీగా వస్తుంది పకోడా అనేది. ఇప్పుడు ఈ రెండు వేసిన తర్వాత దీంట్లో నేను ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా బటర్ వేసుకుంటున్నాను. బటరు కొద్దిగా తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువ వేసుకోవద్దండి. ఎక్కువ వేసేస్తే మీకు ఆయిల్లో వేసినప్పుడు పకోడా అనేది నూక నూకగా అయిపోతుంది. బటర్ ఎక్కువైతే అలా అవుతుంది. అందుకని బటర్ కొద్దిగా తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువ మటుకు వేయమాకండి. అలాగే ఈ బటర్ కూడా మీకు సాల్టెడ్ బటర్, అన్సాల్టెడ్ బటర్ అని దొరుకుతుందండి. ఏదైనా వాడుకోవచ్చు మీరు. ఈ బటర్ కూడా వేసిన తర్వాత ఫస్ట్ బాగా కలిసేటట్టు కలపండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు చిలకరించుకొని కలుపుకోండి, లేకపోతే నీళ్లు కూడా అవసరం లేదండి. ఈ ఉల్లిపాయల్లో నుంచి మనకి నీళ్లు ఊరాయి కదా, ఆ నీళ్లతోనే కలిసిపోతుంది. చూడండి, పిండి అనేది ఇలా పొడి పొడిగా ఉండాలండి. మరి కాస్త ముద్దగా ఉందనుకోండి, మీరు ఆయిల్లో వేసినప్పుడు పకోడా అనేది క్రిస్పీగా ఉండదు. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. బాండిల్లో ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్దిగా పిండిని వేసి చూడండి. వేసిన వెంటనే ఇలా పైకి వచ్చింది కదా, ఇలా చూసుకోండి ఆయిల్ బాగా కాగిందా లేదా అని. ఇలా ఆయిల్ కాగిన తర్వాత ఈ పకోడీ పిండిని ఈ విధంగా పకోడీలాగా వేసుకోండి. మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడిన అన్ని పకోడీలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. వేసిన వెంటనే తిప్పకండి, ఒక నిమిషం ఆగి ఈ విధంగా అన్ని వైపులు తిప్పుకుంటూ వేయించుకోండి. అలాగే ఆయిల్ నురుగొస్తున్నట్టు అనిపిస్తుంది కదా, ఇది ఎందుకు వస్తుందంటే మనం బటర్ వేసాం కాబట్టి ఇలా కాస్త నురగగా ఉంటుందండి. అదేంటో అని కంగారు పడమాకండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోండి. మరి ఎక్కువ కలర్ వచ్చేదాకా వేయించమాకండి, ఎందుకంటే ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కూడా మీకు కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. అందుకని మళ్ళీ మాడిపోయినట్లు అయిపోతాయి, టేస్ట్ అంత బాగుండవు. అందుకని ఈ కలర్ వచ్చిన దాకా వేయించుకొని ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకుంటే మీకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. సేమ్ ఇంకా కొద్దిగా పిండి ఏమన్నా ఉంటే ఇదే విధంగా వేయించుకోండి. మరి చూసారు కదండి బటర్ పకోడా ఎలా చేసుకోవచ్చో. సాయంత్రం పూట ఏదైనా స్నాక్ తినాలి అనుకున్నప్పుడు బటర్ తోటి ఇలా పకోడా చేసుకొని చూడండి. మామూలు పకోడీ కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. నేను ఒకటి తుంచి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉంటుందో. మీకు లోపల గుల్లగా వచ్చి చాలా క్రిస్పీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.